హాయ్ అండి, మన యొక్క కోచింగ్ సెంటర్లో జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రెగ్యులర్గా టెస్టులు పెట్టడం జరుగుతుంది. And classes and study hours, ground ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలనుకునే యొక్క ఆస్పిరెంట్స్కి మీకు యొక్క స్టడీ అట్మాస్ఫియర్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది అన్నట్టు. హార్డ్ వర్క్ చేస్తే డెఫినెట్గా గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఒక విధంగా గుర్తుపెట్టుకోవాలంటే sscgdకి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మనమే మాత్రమే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. కమాండ్ కాకుండా నల్గొండలోని UFJ coaching సెంటర్లో ఇప్పుడు మీకైతే న్యూ బ్యాచ్ అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలి అనుకుంటే మాత్రం మీరు నల్గొండలో బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు. అండ్ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మీరు కరెక్ట్ ఒక హార్డ్ వర్క్ చేస్తానంటే నేను రండి, ఏదో టైం పాస్కి అయితే అస్సలే రాకూడదు. అలా వచ్చినా నాకు యూజ్లెస్ అన్నట్టు. మీరు ఒక రూపాయి కడితే రూపాయి వస్తుందని నేను ఏం ఆశించాను. మీరు కరెక్ట్గా ఉండి డెడికేట్గా ఉండి ప్రిపేర్ అవుతానంటే అదే చాలు అన్నట్టు. అలా ఉంటే మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా మేమైతే ఆపర్చునిటీ అయితే ఇస్తామన్నట్టు ఉండేలాగా ఇస్తాం. డిసిప్లిన్గా లేకుండా చెప్పే ఇది యొక్క టైం టేబుల్ ఫాలో అవ్వకుండా ఎలా పడితే అలా చేస్తారంటే అప్పుడు మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, అండ్ ఎక్కడ ఉండాలో మీకు తెలుసు అన్నట్టు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. ఈ దీపావళి నెక్స్ట్ డే నుంచి అంటే మనము 23rd date నుంచి మీకు అడ్మిషన్స్ అయితే జరుగుతుంటాయి అన్నట్టు. ఎవరైతే ఇప్పుడు వస్తారో వాళ్ళకి ఫీజులు రాయితీ అయితే ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కోచింగ్కి 18,000, హాస్టల్కి మంత్లీ 4,000 తీసుకోవడం జరుగుతుంది. సో ఈ దీపావళి తర్వాత ఎవరైతే 23rd 24th date వస్తారో సో వీళ్ళకి మాత్రం మేమైతే ఫీజులు కాస్త రాయితీ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఒక 15,000 వరకు కోచింగ్ ఫీజు తీసుకొని అవకాశం అయితే కల్పిస్తాం అన్నట్టు. ఓకేనా? సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి, హార్డ్ వర్క్ చేయండి, వస్తే మన నుంచి సపోర్ట్ చేస్తాము. సో మీరు అదేవిధంగా ఫోకస్ చేస్తే గెటిన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ అదేవిధంగా మనకి రానున్నటువంటి టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి మీ గ్రౌండ్ ఎక్కడ చేసినా కానీ దానికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ మన దగ్గర బ్యాచ్ అనేది ఉంటుంది అన్నట్టు. లాస్ట్ టైం కూడా మన దగ్గర స్పెషల్ బ్యాచ్ అయితే ఇవ్వడం జరిగింది, మంచి రిజల్ట్ వచ్చింది, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది. అండ్ అగ్నివీర్ కూడా బ్యాచ్ అయితే మనం తొందరలో స్టార్ట్ చేస్తాము, దాన్ని కూడా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. 7674924416 నెంబర్కి కాల్ చేయండి. So thank you friends, thank for watching, all the best and Jai Hind.